Welcome to old village moral stories. ఇవాల్టి మన కథ వర్షంలో చికెన్ మాగీ. అనగనగా ఒక ఎంతో అందమైన పల్లెటూరులో ఎంతో ప్రశాంతంగా జీవనం సాగిస్తున్న ఆ ఊరిలో ఉన్నట్టుండి వర్షాలు మొదలయ్యాయి. ఆ వర్షాల కారణంగా ఎంతోమంది కష్టపడే వారికి ఎంతో కష్టంగా మారిపోయింది. ఎంతలా వర్షాలు కురుస్తున్నాయంటే ఆపకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. వారు ఎటూ బయటికి వెళ్ళి ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. అలా ఉండగా ఆ ఊరిలో ఒక పేద కుటుంబం జీవిస్తూ ఉంటుంది. ఆ కుటుంబంలో కూడా ఇదే పరిస్థితి. వర్షానికి బయటకు వెళ్ళి పని చేయలేక ఆ ముగ్గురు ఇంట్లోనే ఉంటారు. అత్తగారు శారద, కోడలు శ్రావ్య, అలాగే బుడ్డోడు బబ్లు. ఇలా వారు ముగ్గురు ఇంట్లోనే ఉండిపోతారు. అత్తగారికి బయటకు వెళ్ళి ముచ్చట్లు వేయలేక అత్తగారు వర్షం వల్ల ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే కోడలు శ్రావ్యకి బయటకు వెళ్ళి పని చేయలేక కుటుంబాన్ని పోషించలేక వర్షం వల్ల ఎంతో ఇబ్బంది పడుతుంది. అలాగే మన బుడ్డోడికి బయటకు వెళ్ళి స్నేహితులతో ఆడుకోలేని బాధతో ఇంట్లోనే ఏడుస్తూ ఉండిపోతాడు. అలా వారు ముగ్గురు ఉండగా ఉన్నట్టుండి బబ్లు ఏడవడం మొదలుపెట్టాడు. అది చూసిన శ్రావ్య ఇలా అంటుంది, ఏమైంది నాన్న, ఎందుకు అలా ఏడుస్తున్నావు?
నాకు ఆకలిస్తుంది, చికెన్ కావాలి, ఆకలిస్తుంది అమ్మా, పొట్టలో కోడులు అరుస్తున్నాయమ్మా, ఆకలిస్తుంది.
ఆ మాటలు విన్న వారంతా పకపక నవ్వుకుంటారు. ఆకలేస్తుందా? ఏం తినాలనుంది నాన్న చెప్పు? ఆకలితో వచ్చిన ఏడుపా ఇదంతా. సరే, ఏం కావాలో చెప్పు నాన్న, నేను నీకు చేసి పెడతాను. ఇంత వర్షం పడుతుంది, ఇప్పుడు ఎలా చికెన్ తెచ్చుకుంటాం చెప్పు? ఇంకేమైనా చేసి పెడతాను, ఇంట్లో మ్యాగీ ఉంది చేయనా అంటుంది.
నాకు మ్యాగీ వద్దమ్మా, మ్యాగీ వద్దు, నాకు చికెన్ కావాలి.
అంటూ చికెన్ కోసం బబ్లు ఏడుస్తూ ఉంటాడు. అలా ఉండగా శ్రావ్య చేసేదేమీ లేక ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. తన పిల్లాడికి అన్నం పెట్టలేదన్న బాధతో దిగులుతో ఉంటుంది. అలా ఉండగా శ్రావ్యకి ఒక ఆలోచన వచ్చింది. నాకు ఒక ఐడియా వచ్చింది. మొన్న మిగిలిపోయిన మ్యాగీ ఉంది. నీకు దాంతో వేడివేడిగా మ్యాగీ చేసి పెడుతున్నాను, సరేనా?
నాకు మ్యాగీ వద్దు, నాకు చికెనే కావాలి మమ్మీ.
ఇంత వర్షంలో చికెన్ ఎలా తీసుకువస్తామ్మా? చూడు, బయట మొత్తం జోరుగా వాన కురుస్తుంది. అవును నాన్న, ఈ వర్షంలో తీసుకురాలేము చికెను.
సరే అత్తయ్య, నేను వెళ్ళి మనం పెంచుకుంటున్న కోడితో మిగిలిపోయిన మ్యాగీతో వేడివేడి చికెన్ మ్యాగీ చేస్తాను
అని అంటుంది శ్రావ్య. దానికి అత్తగారు, చికెన్ మ్యాగీయా? అదేంటి కోడలా విచిత్రంగా చెప్తున్నావు అంటుంది అత్తగారు.
లేదత్తయ్య, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తిన్నా అంటే వదిలిపెట్టు, నేను చేస్తాను కదా
అంటూ శ్రావ్య బయటికి వర్షంలో అలాగే వస్తుంది. అక్కడే ఉన్న కోడి ఇలా అంటుంది. ఆహా, వస్తుంది వస్తుంది, నా పొట్టకి మేత వేసేలాగుంది. ఇదేంటి నా పొట్టకి మేత వేస్తుందంటే వీళ్ళ పొట్టకి నన్ను మేత చేసేటట్టున్నారు అనుకుంటూ కోడి ఉంటుంది. శ్రావ్య అలా ముందుకు వస్తూ ఉంటుంది. వర్షంలో తడుచుకుంటూ అలా ముందుకొస్తుంది. అది చూసిన కోడి అక్కడి నుంచి పరిగెత్తడం స్టార్ట్ చేసింది. ఆహా, పరిగెత్తరోయ్, వస్తుంది వస్తుంది, నన్ను ఇంక చంపేటట్టుందిరా బాబోయ్.
నా కొడుకు ఆకలి తీర్చాలి. రామ్మా, వచ్చేయమ్మా, ఎలా అయినా మా కొడుకు మా కుటుంబం ఆకలి తీర్చవే కోడి తల్లి. రారా కోడి తల్లి, రా కోడి తల్లి, రాను, రావే, రాను, రా కోడి తల్లి, రాను.
అలా ఎట్టకేలకు శ్రావ్య కోడిని పట్టుకుంటుంది.
అత్తయ్య, నేను వచ్చేసాను. మీకు వేడి వేడి మ్యాగీ చేసి పెడతాను, వెయిట్ చేయండి
అని శ్రావ్య వంట మొదలు పెడుతుంది. మిగిలిపోయిన మ్యాగీ ముక్కలతో, చికెన్తో వేడివేడిగా మ్యాగ్ చికెన్ మ్యాగీ తయారు చేస్తుంది. అలా చికెన్ మ్యాగీ చేసుకుని వారు ముగ్గురు కూర్చుంటారు. భోజనానికి కూర్చుంటారు. ముందుగా దేవుడికి ప్రార్థించిన తర్వాత అత్తగారు చికెన్ మ్యాగీని టేస్ట్ చేస్తుంది.
అత్తయ్య, ఎలా ఉంది నా చికెన్ మ్యాగీ? మీకు నచ్చిందా? ఏముంది కోడలా, నీ చికెన్ మ్యాగీ చాలా టేస్ట్గా ఉంది. ఓహో, అద్భుతంగా ఉందమ్మా. నీ అంత తెలివైన కోడలు ఉండడం నా అదృష్టం. అమ్మ, చికెన్ మ్యాగీ సూపర్గా ఉందమ్మా, రోజు ఇదే చెయ్యి
అంటూ సంతోషంగా వర్షంలో వేడి వేడి చికెన్ మ్యాగీ చేసుకుని తింటారు. ఇలా వర్షాకాలం అంతా జీవితం గడిపేస్తారు. ఇంట్లో ఏమీ లేకపోయినా తన కొడుకు అడిగాడని మిగిలిపోయిన వాటితో, ఉన్న వాటితో సర్దుకుని వంట చేసింది. వంట చేసింది శ్రావ్య. అందుకే అంటారు కదా, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకొనును అని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీ యొక్క ప్రేమ సపోర్ట్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియపరచండి. Thank you for watching.